హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే అవిసె గింజలతోటి కారపొడి అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి అనమాట. దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాము. అవిసె గింజలు అయితే నేను 250 గ్రాములు తీసుకున్నానండి. వీటిని అయితే బాగా వేయించేసుకోండి. ఇంకా అంతకు మించి ఎక్కువే ఉంటాయి 250 గ్రాముల కన్నా. ఇవైతే ఒకసారి డ్రై రోస్ట్ చేసుకొని శుభ్రంగానే వేయించుకుంటే మంచిదన్నమాట. అవిసె గింజల వల్ల మన హెల్త్ చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మన హెల్త్కి. మోకాళ్ళ నొప్పులకు కానీ, నడుము నొప్పికి కానీ, జుట్టు ఊడిపోవడం కానీ, కళ్ళు కనిపించకపోవడం కానీ సరిగ్గాని, అంటే ఇలాంటివి చాలా రకాలకి అవిసె గింజలు చాలా హెల్త్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. మీరందరూ కూడా ఖచ్చితంగా రోజు మనం తినే ఆహారంలో ఒక స్పూన్ యాడ్ అయ్యేలా చూసుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, వీటిని పక్కకు తీసి ఇదే ప్లేస్లో అంటే ఇదే ప్యాన్లో మళ్ళీ ధనియాలు వేసి వేయించుకుందాం. నాకైతే మాత్రం కారపొడి అంటే చాలా పిచ్చి. ఎందుకంటే అన్ని కూరలు ఉన్నా, ఆఖరికి నాన్ వెజ్ ఉన్నా సరే, నాకు ఇష్టమైన కూర నాన్ వెజ్ అయినా సరే కారపొడి ఉంటే నేను కారపొడి వేసుకుని తింటాను అనమాట. అంత పిచ్చి. అలాగే ఇడ్లీలు అయితే కనీసం 10-15 ఇడ్లీలు అన్నా లేపేస్తాను అనమాట. అంత పిచ్చి అన్నమాట, నెయ్యి వేసుకొని తింటాను. మా అమ్మ చేసిన కారపొడి అయితేనే నాకు బాగా ఇష్టం, ఎవరు చేసినా నాకు నచ్చేది కాదు. మా అమ్మని చేసి ఇమ్మందామంటే దూరం, దగ్గర కూడా కాదు చేసి పట్టుకొచ్చేయడానికన్నా. అందుకని చెప్పేసి ఈసారి నేను చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను కారపొడి చేసుకోవడం కూడా. ఇప్పుడు ధనియాలు ఎగిపోయినాయి కదా, అవి తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఎండుమిర్చి అయితే వేసుకొని వేయించుకుందామండి. నేను ఎండుమిర్చి అయితే ఎక్కువ వేయట్లేదు, తక్కువ వేస్తున్నాను. ఎందుకంటే మనకి మన ఒంటికి ఎండుమిర్చి కారం కన్నా పచ్చిమిర్చి కారం అయితేనే మంచిదండి. అందుకని చెప్పేసి నేను కారం తక్కువ వేస్తున్నాను. అందులోకి పిల్లలు కూడా తింటారు కదా, కారం ఎక్కువ ఎందుకని చెప్పేసి నేను వేయలేదు ఎండుమిర్చి. ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం, వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాం. అదైతే నేను తెచ్చిన వెంటనే శుభ్రంగా కడిగేసి నీడ పట్టునైతే ఆరబెట్టానండి. మీరు కూడా నీడనే ఆరబెట్టుకోండి. ఎండలో ఆరబెట్టుకుంటే దానికి ఉన్న పోషక విలువలన్నీ పోతాయి అన్నమాట, సంకనాకపోతే. అందుకని చెప్పి నీళ్ళలోనే పెట్టుకోండి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోవడమే. కరివేపాకు ఎందుకు వేస్తున్నానంటే దానివల్ల కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రత్యేకించి అయితే కరివేపాకు గురించి మీకు చెప్పనవసరంలా, కంటికి చాలా హెల్ప్ అవుతుంది కరివేపాకు తింటే కనుక. ఇప్పుడైతే నాది మిక్సీ జార్ చిన్నది వల్ల అవిసె గింజల్ని ఒకసారి, ధనియాలను ఒకసారి రౌండ్ వేసాను అనమాట, మిక్సీ వేసాను. మీరు కూడా పెద్ద జార్ అయితే కనుక ముందైతే ఎండుమిర్చి కరివేపాకు అయితే మిక్సీ వేసుకోండి. నేనైతే విడివిడిగా డివైడ్ చేసుకుని వేసుకున్నాను. ఇది పౌడర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ధనియాలు కూడా పౌడర్ చేసుకుంటున్నాను కొంచెం కొంచెం. ఇవి రెండు రెండు ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. ఒక దాంట్లోనే వేసుకోవచ్చు, నేను తీరం తక్కువ దాన్ని కాబట్టి రెండు రెండు ప్లేట్లో పెట్టాను పౌడర్లు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా వేసుకున్నాక ఖాళీ అయిపోతుంది కదా జార, అప్పుడు కరివేపాకు ఎండుమిర్చి అయితే వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఏమన్నా కారం ఉంటే చంపేస్తుంది అన్నమాట చింతపండు.
లేదంటే మనం చచ్చిపోతాం ఆ కారానికి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకొని, వీలైతే ఇప్పుడే సాల్ట్ వేసుకోండి మీరు. నేనైతే లాస్ట్లో కలిపాను సాల్ట్ని. ఒకసారి మిక్సీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం అవిసె గింజల పౌడరు అలాగే ధనియాల పౌడర్ కూడా వేసి మిక్సీ చేసుకోండి మొత్తం కలిపి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసుకున్నాక నేను దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. మిగిలినవి కూడా సేమ్ అదే ప్రాసెస్లో వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. సేమ్ మళ్ళీ ధనియాలు, అవిసె గింజల పౌడర్ మొత్తం అంతా వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవడమే. మళ్ళీ కొంచెం చింతపండు, వీలైతే చెప్పాను కదా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోండి మీరు. మీకోసం కొంచెం వేస్తున్నాను ఇప్పుడు చూడండి. నేనైతే లాస్ట్లో వేసి అయితే కలిపాను అందుకని చెప్పేసి. ఇప్పుడు ఇదంతా నేను గ్రైండ్ చేసానండి. ఇప్పుడంతా ఒక ప్లేట్లోకి వేసుకున్నాను, చల్లారి పెట్టుకుంటున్నాను. సాల్ట్ ఏమైనా సరిపోతే ఇప్పుడు కలిపేసుకోండి, వేడి మీద ఉంటుంది కాబట్టి కరిగిపోతుంది, కలిసిపోతుంది కూడాని. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని బాగా చల్లారిపోవాలండి. ఆ వేడి వేడి అన్నంలో గాను నూనె వేసుకొని తింటే చాలా మంచిదన్నమాట. చాలా బాగుంటుంది కూడా టేస్ట్. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇలా కారపొడి అంటేని? అన్నాను కదా, నాకైతే పిచ్చి అనమాట. ఇలాగా మంచి హెల్త్కి సంబంధించినవి కనుక కలిసి ఉంటే మనకి ఇష్టమైన తినే దాంట్లోనే ఇంకా మంచిదన్నమాట మనకి ఆరోగ్యానికి కూడాని. మీరందరూ కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ మీరు ట్రై చేసే ఉంటే కనుక కామెంట్ చేయండి. అసలు ప్రాసెస్ ఇలాగో కాదో నా సొంత ప్రయత్నంలో నేను చేశాను. ఎవరికైనా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు వస్తాయి. బాయ్.